ఏమంటే ఈరోజు రెండు ప్లేట్లు కనబడడం లేదు.
అమ్మా. Hi friends, welcome to my YouTube channel new vlog. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ హాయ్ బోల్, హాయ్ హాయ్ బాయ్. उठा लेना, उठा लेना अम्मा को। अरे कभी
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
बाहर हाल उठा ले जाना, बाहर को अत्ताज मैं। हाँ, म्हणजे आता नहीं थोड़ा तो मैं धप्प गिरती चढ़ती है ऊपर। అమ్మా అల్లా ముగుడి కెమెరామెన్ అమ్మతో మీరు అమ్మకు పడతా పని, అమ్మకు పడతా. కుక్క పిల్లల్ని చూసి పిలుస్తుంది. బులా ఆ ఆ ఆ ఆ ఆ. మా వేలు వేలు కరెంట్ బిల్ వేసేకి వస్తున్నాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
वही जाऊंगा था क्या
खाता नहीं खाता 1000 తీసుకో.
ఏ ఎంత ఫీల్ అవుతా కమ్మాయి.
తీసుకో, పండగ చేసుకో.
ఇప్పుడు కరెంట్ బిల్ రావడం జరిగింది. ఈసారి 1036 రూపాయలు వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పోయిన నెల వచ్చి 1330 వచ్చింది.
అబ్బా సాయిరామ్.
అమ్మ కడిగి మాకు సపోర్ట్ నేసాక సపోర్ట్ లేకుండా నిలబడింది నాకు.
నన్ను ఎవ్వడు లేపే అవసరం నాకు లేదు.
ఫాటో అబ్బి జగ్ గాసున్ గల్లీ ఉంగానే. అమ్మా I I I I I I I I I.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షాప్ దగ్గరికి వచ్చేసినాను. ఏమంటే ఈరోజు రెండు ప్లేట్లు కనబడడం లేదు. అవి ఎలాంటి ప్లేట్లు చూపిస్తాను. ఇట్లాంటిది ఒకటి, ఇట్లాంటిది ఒకటి. ఈ రెండు ప్లేట్లు నిన్న రాత్రి నుంచి కనబడడం లేదు. అక్కడెక్కడో పెట్టింటే ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఈ పక్క పెట్టినారు, ఈ పక్క పెట్టినారో తెలీదు. మొత్తానికి అయితే మిస్ అయిపోయినాయి రెండు.
ఈరోజు బారా మసాలా తినేకి మా MLA అనుచరులు వచ్చారు. చాలా బాగా మాట్లాడారు. వీడియో రికార్డింగ్ చేసుకో, మాకేం ఇబ్బంది లేదు అన్నారు. నేనే పొరపాట్లో మైక్ ఆన్ చేయడం మర్చిపోయినాను. Sorry for the mistake.
వ్యాపారం అయితే చాలా డల్ ఉంది ఈరోజు. మీకు వీడియో చూస్తే ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching, bye. ఇప్పుడే అందిన తాజా వార్త ఏమంటే, ఈ షోరూంలో మన రెండు ప్లేట్లు ఉన్నాయి. మన రెండు ప్లేట్లు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చినారు. ఎవరు తీసుకొని పోలేదు. మన ప్లేట్లు సేఫ్టీగా ఉన్నాయి. నేనే మర్చిపోయినాను వాళ్ళకి ఇచ్చి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.